ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడిన తర్వాత వాక్యంలోనికి వెళ్దాము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి, ఒక పాట పాడుకొని దేవుని ఆరాధన చేసుకుందాము. యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము, యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము నీకే యేసయ్యా, నీకే యేసయ్యా, నీకే నారాధనా, నీకే ఆరాధనా, నీకే నారాధనా, నీకే ఆరాధనా. నిన్న నేడు రేపు కూడా మారని వాడవు, నిన్న నేడు రేపు కూడా మారని వాడవు, ఎప్పటికీ నీ ఏకరీతిగా ఉండువాడవు, ఎప్పటికీ నీ ఏకరీతిగా ఉండువాడవు, నీకే నారాధనా, నీకే ఆరాధనా. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింతును, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింతును, ఎప్పటికీ నీ నిన్ను మాత్రమే నే సేవింతును, ఎప్పటికీ నీ నిన్ను మాత్రమే నే సేవింతును, నీకే నారాధనా, నీకే ఆరాధనా. నీరాకడలో నేను చేరే భాగ్యం నాకు దయచేయుమా, నీరాకడలో నిన్ను చేరే భాగ్యం నాకు దయచేయుమా, ఎప్పటికీ నీ నీ అరచేతిలో చెక్కియుంచుమా, ఎప్పటికీ నీ నీ అరచేతిలో చెక్కియుంచుమా, నీకే నారాధనా, నీకే ఆరాధనా, నీకే నారా.
ఆరాధన, నీకే ఆరాధన. యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము, యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము నీకే యేసయ్యా, నీకే యేసయ్యా, నీకే నారాధన, నీకే ఆరాధన, నీకే నారాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని పాట.